ఫ్రెండ్స్, నేను మీ నాగరాజుని. శాఖలు శాఖలుగా మన సంఘం విడిపోయింది కొంతమంది వ్యక్తుల వల్ల. అందులో ఒక వర్గానికి చెందిన ఒక పెద్ద అన్న, ఆ వర్గానికి ఆయనే పెద్ద, ఆ పెద్ద అన్న నన్ను ఒక క్వశ్చన్ అడిగాడు. కొంతమంది వేదికగా ఓ కార్యక్రమంలో నన్ను అడిగాడు, అన్న మేము కుల సంఘం కోసం విరాళాలు సేకరించట్లేము, చందాలు వసూలు చేయట్లేము, ఎవరిని పట్టి పీడించట్లేము, మా సొంత ఖర్చులు పెట్టి 25 లక్షలు 30 లక్షలు ఖర్చు పెట్టి ఈ సంఘ అభివృద్ధి కోసం పనిచేస్తున్నాం అన్నా, నువ్వు చేసే ప్రచారం తప్పు అన్నా అని నన్ను అడుగుతున్నాడు. ఈ సందర్భంగా ఆ అన్నని ఒక ప్రశ్న అడుగుతున్నా, అర్థిస్తున్నా, వేడుకుంటున్నా, అన్నా నువ్వు 25 లక్షలు 30 లక్షలు ఖర్చు పెట్టినావని మీ ఇంట్లో నుంచి ఖర్చు పెట్టినావు అంటున్నా. నాకు ఒక చిన్న డౌట్ వచ్చిందన్న. మన పద్మశాలి బిడ్డలు ఒక 20 లక్షల మందో 30 లక్షల మందో ఉండ్రు, కులగణన సర్వేలో పాల్గొని మన సభ్యత్వ బలాన్ని చూపెట్టాలని అంటున్నారే తప్ప మన కులాలకు తీసుకొద్దాం, సభ్యత్వ సేకరణ చేద్దాం, మనిషి కాడ ఒక 100 రూపాయలు సేకరిద్దాం అనే ఆలోచన మీకు ఎందుకు వస్తలేదన్నా? ఒక 20 లక్షల మంది కాదు, ఒక 15 లక్షల మంది 10 లక్షల మంది సభ్యత్వ సేకరణ చేస్తే దాదాపు 10-20 కోట్లు అవుతాయి. ఈ 10-20 కోట్లతోటి సంఘాన్ని వైభవంగా నిర్మించవచ్చు. చేనేత బిడ్డల్ని, పద్మశాలి పేద పద్మశాలి బిడ్డల్ని ఆదుకునేందుకు ఈ చందాలు కానీ ఈ విధానాలు సేకరించకుండానే ఈ సభ్యత్వాల ద్వారా వాళ్ళని ఆదుకోగలుగుతాం అన్న. మరి మీరు ఆ విధంగా ఎందుకు చేయలేకపోతున్నారు అనేది మొదటి క్వశ్చన్ అన్న. అలాగే రెండో క్వశ్చన్ కాడికి వస్తే, మన కుల సంఘాల భవనాలు ఉన్నాయి, ట్రస్టులు ఉన్నాయి, వాటి మీద వచ్చే ఆదాయాలు ఉన్నాయి, కిరాయిలు ఉన్నాయి. ఆ కిరాయిలు ఎడిపోతున్నాయి చెప్పరా అన్న. అవి కూడా మన కులం బిడ్డలకు ఉపయోగపడుతున్నాయి. నాలాంటి వాళ్ళకు మీలాంటి వాళ్ళు ఎవరికో చెప్తే మేము కూడా నలుగురు చెప్తందుకు ప్రయత్నం చేస్తామన్నా అని ఈ సందర్భంగా ఆయన వేడుకుంటున్నా. ఇక మూడో ప్రశ్న అన్న, మన కుల గౌరవం మన రాష్ట్రంలో చందాల రూపంలో విరాళాల రూపంలో అడుక్కుంటూ ఈ సాలోళ్ళు ఈ పద్మశాలు ఎప్పుడు విరాళాలు అడుగుతారు, చందాలు అడుగుతారు అని ఈ చైతన్యం లేని ఎదవలకు మేము చందాలు ఎందుకు ఇవ్వాలని కొంతమంది అన్నారన్న. నేను విన్నాను ఆ పదాల్ని, ఎందుకని నేను మీడియా ఫీల్డ్లో ఉన్నప్పుడు విన్నాను అన్న. ఆ పదాన్ని ఇప్పుడు మీరు పక్క రాష్ట్రాలకు కూడా పాకించేటట్టు చేసారన్న. కొంతమంది నాయకులు పక్క రాష్ట్రాల మద్రాసు లాంటి పక్క రాష్ట్రాలు, భీమెండి లాంటి, సూరత్ లాంటి ప్రాంతాలలో కూడా, షోలాపూర్ లాంటి ప్రాంతాలలో మీరు చందాలు వసూలు చేస్తున్నారని తెలిసింది అన్న. మరి ఆ అందరూ కూడా ఆ అన్నలకు మీరు ప్రశ్నించాలి, మీ ఎవ్వరి దగ్గర తీసుకుంటారేమని మీరు బహిరంగంగా సమాజం సోషల్ మీడియా వేదికగా కానీ, లేకపోతే మిమ్మల్ని విమర్శిస్తున్న మన సంఘంలోని కొన్ని శాఖలని పిలిపించి మేము ఇది తీసుకుంటలేమురా, మా నిజాయితీకి ఇదిరా అని మీరు ఎందుకు చెప్పలేకపోతుర్రన్న, నాలాంటి వాళ్లకు మీరు చేసే తప్పు అని మీరు ఎందుకు చెప్పలేకపోతుర్రని నేను అడుగుతున్నానన్న. మీరు అది కూడా ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకొని జర సమాధానం చెప్పాల్సింది ఉందన్న. మిమ్మల్ని మేము ఆదర్శంగా తీసుకుని ఎదుగుతందుకు మా యువత సిద్ధంగా ఉంది. ఈ వర్గాలను తీసేసి కుల సంఘం ఒకటే ఉండేటట్టు మీరు ప్రయత్నం చేయండి అన్న. మీకు పాదాభివందనం చేస్తా, పాలతో అభిషేకం చేశారు, మా యువత సిద్ధంగా ఉర్రన్న. అన్న ఇక నాలుగో క్వశ్చన్కి వస్తున్నాం అన్న.
అన్న, ఈ సంఘాల పేర్లు చెప్పుకొని కొంతమంది, మనలోని ఉన్న కొంతమంది దొంగ నాయకులు విరాళాలు, చందాలు వసూలు చేశారట. ఇప్పుడు కాదు, గతం నుంచి 30-40 సంవత్సరాల నుంచి కూడా ఈ చందాలు వసూలు చేశారట. అందులో కొన్ని కోట్ల రూపాయలు హైదరాబాద్ బ్యాంకులలో మూలుగుతున్నాయంట అన్న. అది ఎంతవరకు నిజమో మీలాంటి వాళ్ళు బయటికి తీసుకొస్తే మా పోరాటానికి ఒక విలువ ఉంటది, మీ పదవులకు ఒక న్యాయం దొరుకుతుందని మేము ఆశిస్తున్నామన్న.